Hi, welcome back to my channel divya's cooking and వ్లాగ్స్‌లో ఈరోజైతే మీ అందరికీ ఎంతో ఇష్టమైంది, మనందరికీ నోరూరిచ్చే పచ్చళ్ళల్లో రారాజు. అది కూడా నాన్ వెజ్ పికిల్స్‌లో chicken pickle అంటే చాలా మందికి ఇష్టం కదా! ఇంట్లోనే ఈజీగా 1 కేజీ బోన్‌లెస్ చికెన్ పికిల్ ఎలా పెట్టుకోవాలో పక్కా కొలతలతో ఈరోజు రెసిపీలో అయితే చూసేద్దాం. ముందుగా చూడండి, పచ్చడి ఎంత బాగొచ్చిందో కదా! ఇలా వేడి వేడి అన్నంలో వేసుకొని అలా కలుపుకొని తింటుంటే నోరు ఊరిపోతూ ఉండిద్దనమాట. బయట వందలు వందలు ఖర్చు పెట్టి తెచ్చుకునే బదులు ఇలా ఇంట్లోనే మన బడ్జెట్‌లో చాలా సింపుల్‌గా అదే టేస్ట్‌తో ఈ విధంగా నేను చెప్పిన విధంగా చేసుకోండి. పచ్చడైతే టేస్ట్ అదిరిపోతుంది. నెల రోజుల పాటైనా నిలవ ఉంటుందనమాట. ముందుగా 1 కేజీ బోన్‌లెస్ చికెన్ని ఈ విధంగా చిన్న చిన్న పీసెస్‌గా కొట్టించుకొచ్చుకోండి. దీన్ని ఒక 3 టైమ్స్ పాటు వాష్ చేసుకోవాలనమాట. వీలైతే పచ్చడి పెట్టుకునే ముందు రోజు నైటే తీసుకొచ్చేసి ఫ్రీజర్‌లో పెట్టుకోండి. చక్కగా, అంటే డీప్ ఫ్రీజర్‌లో కాదు, నార్మల్ టెంపరేచర్‌లో ఫ్రీజర్‌లో పెట్టుకోండి. ముక్క అనేది టెండరీగా, సాఫ్ట్‌గా అవుతుందనమాట. బావుంటుంది. ఇప్పుడు దీంట్లో నేను చూపిస్తున్న స్పూన్‌తో, అంటే ఈ ఈ మాత్రం స్పూన్స్ అన్నీ ఇంట్లో ఉంటాయి కదా! దీంతో మాత్రమే ఒక 2 ½ మాత్రం వేసుకోండి. కేజీ చికెన్ పచ్చడికి ఇలాగా ఈ చిన్న టీ స్పూన్‌తో ఒక 2 ½ స్పూన్ సాల్ట్ వేసుకోండి. అలాగే 1 టీ స్పూన్ వరకు పసుపును కూడా యాడ్ చేసుకొని ఈ విధంగా ఉప్పు, పసుపు అనేది ముక్కలకి బాగా పట్టిచ్చేసేసి స్టవ్ మీద పెట్టేసుకోవాలనమాట. మీడియం ఫ్లేమ్‌లో మూత పెట్టుకొని వాటర్ అంతా పోయేంత వరకు కూడా చక్కగా కుక్ చేసుకోవాలి. చికెన్‌లో ఉన్న వాటర్ అంతా వచ్చేస్తుంది. వీడియోలో చూపిస్తాను చూడండి. ఎలాంటి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. పచ్చడి ఏమైపోతుందా అని అనుకోవాల్సిన అవసరం లేదు. నేను చెప్తున్న విధంగా చేయండి. కేజీ కాదు, 2 కేజీల పికిలైనా మీరు ఈజీగా పెట్టేస్తారు. బయట నుంచి తెచ్చుకోనే తెచ్చుకోరు. ఒక్కసారి మీరు ఇంట్లో పెట్టుకొని టేస్ట్ చేసినాక. చూడండి, వాటర్ అంతా ఎలా ఊరుతుందో. ఎందుకంటే ఉప్పు వేసాం కాబట్టి చికెన్‌లో ఉన్న ఎక్సెస్ వాటర్ అంతా కూడా బయటకొచ్చేస్తుందనమాట. ఈ విధంగా వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు కూడా చికెన్‌ని కుక్ చేసుకోవాలి. ఈ స్టేజ్‌లో మీరు లిడ్ పెట్టకండి ఇంకా. ఈ వాటర్ అంతా పోయేంత వరకు ఆవిరి మీద కాకుండా ఇలాగ కుక్ చేసుకుంటే చక్కగా వాటర్ అంతా కూడా అబ్జార్బ్ అయిపోయి ముక్క బాగా ఫ్రై అవ్వడానికి వస్తుందనమాట. చూడండి, ఎక్కడ కూడా వాటర్ లేదు కదా! ఇప్పుడు ఈ పచ్చడి కోసం నేను ఇక్కడైతే ఆయిల్‌ని 2 టైమ్స్‌గా యూజ్ చేస్తున్నాను. ఇక్కడ ఒక కప్పు వరకు ఆయిల్ యాడ్ చేస్తున్నాను అనమాట. అంటే 250 ఎంఎల్ వరకు ఉంటుంది ఈ ఆయిల్ అనేది. సో, మీరు ఒక కేజీ చికెన్ పచ్చడికి అరకిలో వరకు ఆయిల్‌ని పక్కన పెట్టుకొని దాన్ని 2 టైమ్స్‌గా యాడ్ చేసుకోవాలి. ఫస్ట్ ఒక పావు కిలో ఆయిల్‌ని ఇలాగ యాడ్ చేసేసుకొని ఫ్రై చేసుకుంటూ ఉండాలి. మీడియం ఫ్లేమ్‌లో పెట్టుకొని ఇట్లాగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు కూడా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మీరు కళాయిలో వేసుకున్న సపరేట్‌గా మళ్ళీ తీసుకొని పర్లేదు. ఇలాగే డైరెక్ట్‌గా వేసేసినా కూడా చక్కగా ముక్కలనేవి ఫ్రై అవుతుంది. ఎందుకంటే వాటర్ అంతా పోతుంది కాబట్టి. అవి ఫ్రై అయ్యే లోపలే ఈ పక్కన స్టవ్ వెలిగించుకొని చిన్న కళాయి పెట్టుకొని చెక్క, లవంగం, యాలక్కాయలు కూడా వేసేసుకొని ఈ విధంగా లో ఫ్లేమ్‌లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. ఈ పౌడర్ అనేది మనం యాడ్ చేసుకోవాలి. వీలైతే ధనియాల పౌడర్ లేకపోతే దీంట్లోనే ధనియాలు కూడా యాడ్ చేసుకోండి అనమాట. చూడండి, ముక్కలు అనేది మంచి కలర్ చేంజ్ అయినాయి కదా! ఇలాగా కలర్ చేంజ్ అవుతున్నప్పుడు చక్కగా ముక్కలన్నీ ఫ్రై అయినవి అయినట్టుగా పక్కకు తీసుకోవాలన్నమాట. చూపిస్తున్న విధంగా ఫ్రై చేసుకోండి. పచ్చడి అనేది పాడైపోకుండా ఎక్కువ రోజులు నిలువ ఉంటుందన్నమాట. ఈ విధంగా చేసుకుంటే చక్కగా ఇంట్లో వాళ్ళు కూడా ఇంట్లో పెట్టిన పచ్చడి కాబట్టి ఇంకా ఇష్టంగా తింటారనమాట. కేజీ పచ్చడికి చక్కగా అరకిలో వరకు ముక్కలు ఫ్రై అయినట్టు వస్తాయన్నమాట ఈ విధంగా. ఇప్పుడు ఇదే ఆయిల్లో లో ఫ్లేమ్‌లో పెట్టేసుకొని ఇందాక 250 ఎంఎల్ ఏదైతే ఆయిల్ తీసుకున్నామో అదే కప్పుతో పావు కప్పు వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. గుజ్జు ఎక్కువ వస్తుందన్నమాట. ఒక పావు కప్పు వేసుకొని ఇలాగ లో ఫ్లేమ్‌లో పెట్టేసుకొని 5 నుంచి 10 నిమిషాల వరకు పచ్చి వాసన పోయి ఇలాగ కలర్ చేంజ్ అవుతుందన్నమాట అల్లం వెల్లుల్లి పేస్ట్. అప్పటి వరకు కూడా మనం లో ఫ్లేమ్‌లోనే కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ముక్కల్ని కూడా వేసేసి ఒక 5 నిమిషాల పాటు అల్లం వెల్లుల్లి పేస్ట్ మసాలా అంతా కూడా ముక్కలకి పట్టేంత వరకు బాగా ఈ గుజ్జంతా కూడా ముక్కలకి మసాలా అంతా కూడా పట్టాలన్నమాట. ఒక 5 నిమిషాల పాటు స్టవ్ మీదే పెట్టి లో ఫ్లేమ్‌లో కుక్ చేసుకున్నాక స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ వరకు ఇందాక నేను చెక్క లవంగాల పొడి చూపించాను కదా, అది పౌడర్ చేసుకొని అది యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దాంతోపాటే ఒక 1 టేబుల్ స్పూన్ వరకు ఆవాలు మెంతిపిండి కూడా యాడ్ చేసుకొని టేస్ట్ వేరే ఫ్లేవర్లో వస్తుంది. దీంతో ఇప్పుడు నేను చూపిస్తున్న కప్పుతో 2 కప్పుల వరకు కారాన్ని, అలాగే అదే కప్పుతో ఒక కప్పు వరకు సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఫస్ట్ నేను సాల్ట్ అనేది కొంచెం తగ్గించాను కానీ బట్ పచ్చడి అంతా అయ్యేసరికి ఆ కప్పు నిండా పచ్చడి పట్టింది. అదే కప్పుతో 2 కప్పుల వరకు కారాన్ని కొలతగా వేసుకోవాలి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ వరకు ధనియాల పౌడర్ని కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇందాకే చెప్పాను కదా మీకు, చెక్క లవంగాలతో పాటు ధనియాల పౌడర్ సపరేట్గా లేకపోతే దాంట్లోనే ధనియాలు కూడా వేసేసి మిక్సీ పట్టుకుంటే దాన్ని అయితే 2 స్పూన్ల వరకు వేసుకోండి. లేదంటే సపరేట్ సపరేట్గా అయితే ఒక్కొక్క స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా చక్కగా ఈ మసాలా అంతా కూడా ఉప్పు కారాలు అన్నీ కూడా బాగా చికెన్కి పట్టిన తర్వాత మరొక కప్పు ఆయిల్ వేసుకోవాలి. ఇక్కడితో అరకిలో నూనె అనేది మనకి చికెన్ పచ్చడికి పడుతుందన్నమాట. ఇదంతా కూడా ప్రాసెస్ అంతా కూడా స్టవ్ ఆఫ్ చేసుకునే చేసుకోవాలండి. ఏదైతే ఉప్పు, కారం, మసాలాలన్నీ నూనెతో సహా అంతా కూడా స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇవన్నీ కూడా వేసుకోవాలన్నమాట. యాజ్ టీజ్ ఊరగాయ ఎలా పెట్టుకుంటామో అదే విధంగా పెట్టుకోవాలి. స్టవ్ మీద పెట్టి ఇవి యాడ్ చేసుకోకూడదు. స్టవ్ ఆఫ్ చేసి మాత్రమే యాడ్ చేసుకొని దీన్ని ఇప్పుడు ఒక పావు గంట పాటు చల్లారి పెట్టేసుకున్నాం కాబట్టి ఆల్రెడీ నేను వేసేటప్పటికి చాలా వరకు చల్లారిపోయింది. ఆయిల్ వేసినాక ఇంకా చల్లగా అయిపోయింది. ఒక 5 పెద్ద సైజు నిమ్మకాయల రసాన్ని కూడా యాడ్ చేసేసుకొని చక్కగా ఈ విధంగా కలిపేసుకొని ఒక 2 గంటల పాటు పక్కన పెట్టేసేసి అప్పటికప్పుడైనా వేడి వేడి అన్నంలో ఇలాగా 2 ముక్కలు వేసుకొని తిన్నా కూడా అంతే టేస్టీగా ఉంటుందండి. ఎంత టేస్టీగా అంటే మీరే ఒకసారి ట్రై చేసి రెసిపీ ఎలా ఉందో కమెంట్ సెక్షన్‌లో కమెంట్ చేయండి. ఈ కొలతలతో గనక చేస్తే chicken pickle ఇంకా మీరెప్పుడు బయట తీసుకొచ్చుకోరనమాట. ఇంట్లోనే ఈ విధంగా చేసేసుకుంటారు. అంత సింపుల్‌గా చేసేసుకోవచ్చు. ఈ చిన్న చిన్న టిప్స్‌ని యూజ్ చేసుకుంటే చాలా కమ్మగా ఇంట్లోనే చికెన్ పచ్చడి మన చేతులతోనే పెట్టుకోవచ్చనమాట. కమ్మగా ఉంటుందనమాట. ఇలా వేడి వేడి అన్నంలో ఇంట్లో ఏం లేకపోయినా కూడా ఇలా ఈ ఒక్క పచ్చడున్నా కూడా నాన్ వెజ్ పికిల్ కాబట్టి ఎంతైనా ఆ టేస్టే వేరులెండి. మీరొకసారి ట్రై చేసి ఈ రెసిపీ ఎలా ఉందో కామెంట్ సెక్షన్‌లో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్‌కి షేర్.